అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నది సూపర్ నేపియర్ పశుగ్రాసము. ఈ సూపర్ నేపియర్ పశుగ్రాసము అంటే కనుపులు నాటిన తర్వాత ఇప్పటి వరకు కూడా ఒక్క కటింగ్ కూడా చేయలేదు. చూడండి, పిలకలు అయితే ఎన్ని వచ్చాయో మీకు ఇప్పుడు చూపిస్తాను. నేను కూడా ఇంతవరకు చూడలేదు, దానికోసమే మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఒకసారి రండి. కనుపులు, ఈ కనుపులు అంటే ఒక కనుపుకి ఎన్ని పిలకలు వచ్చాయో ఒకసారి మీరు గమనించండి. నేను చూసింటాను కనుక ఇంతవరకు ఒక 4, 3 అలా వస్తాయి కనుక అదైతే చూశాను. చాలాసార్లు పండించాము. అంటే ఇటు సైడు చూడండి, ఇటు సైడు ఇప్పుడు వరి కోసారు కదా, దాంట్లో పండించాము. అలాగే అటు సైడు పండించాము, మళ్ళీ షెడ్ ముందర పండించాము. ఇప్పుడు వచ్చేసి అంటే ఇప్పుడు చెరుకు అయితే ఉంది చూడండి, చెరుకు ఉంది కదా. ఈ చెరుకుకు ఇటు సైడు అటు సైడు సూపర్ నేపియర్ కనుపులు నాటుకొని అంటే గాలి రాకుండా ఉండడానికి కోసము, గాలి వస్తే కూడా ఇవి పడకుండా ఉండడానికి కోసము. అలాగే అక్కడ కూడా సూపర్ నేపియర్ అయితే కనపడుతుంది చూడండి, ఆ పశుగ్రాసము. అలాగే ఇక్కడ కూడా ఏదైనా ఒక అంటే పాడీలు కానీ లేదనుకుంటే ఒక 2 గేదెలైనా తెచ్చుకొని ఇప్పుడు ఈ వరి కోసాం కదా, ఆ వరి కోసిన దానికి ఇంకా వరి గడ్డి పెట్టుకొని ఒక 20 కట్టలైనా పెట్టుకొని ఒక 2 గేదెలైనా తెచ్చుకొని పెంపకం చేయాలి అనుకుంటున్నాను. దానికోసం అయితే ఇప్పుడు దానికి సరిపడా సూపర్ నేపియర్ పశుగ్రాసం అయితే ఉంది. ఇంకా వరిగడ్డి కూడా పెట్టుకుంటాను. ఇప్పుడు ఇక్కడ కూడా చూడండి, అలాగే ఇక్కడ చెరుకు ఇవైతే ఇప్పుడు సైడ్లో అయితే పెట్టుకున్నాను. అది ఇప్పుడు ఒకసారి చూడండి, కనుపులు అంటే పిలకలు ఎన్ని వచ్చాయో. 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11. చూడండి, మొత్తం అయితే 20 కనుపులు అయితే వచ్చాయి. మీకు ఇక్కడైతే కనపడుతుంది, ఇక్కడైతే కనపడుతుంది ఒకటే. ఇక్కడైతే నేను కనుపు నాటింది ఇదిగోండి, ఇదే కటింగ్ చేసింది అయితే చూడండి, ఎక్కడే కటింగ్ అయితే చేయలేదు. అంటే ఆ వరి పండించేటప్పుడు ఇది కూడా కొంచెము ప్లేస్ విడిచిపెట్టుకొని ఈ చెరుకు నాటుకోవాలి. అలాగే ఈ సైడ్ ఇటు సైడు అటు సైడు కనుపులు నాటుకోవాలి అనుకొని వదులుకున్నాను. చూడండి, ఇన్ని పిలకలు అయితే నేను చూడలేదు. అలాగే మీరు ఒకసారి బాగా గమనించండి, సూపర్ నేపియర్ కనుపులు డిస్టెన్స్ ఎంత ఎంత పెట్టుకోవాలో ఒకసారి మీరు గమనించండి. ఇప్పుడు అంటే ఇటు ఉంది కదా, ఇటు వచ్చేసి ఒక అడుగు ఇంకో 1.5 అడుగుకు పెట్టుకుంటే మంచిది. అలాగే ఇటు సైడ్ అయితే ఇటు అంటే వెళ్ళదానికోసము మనిషి ఇదైతే 2.5 అడుగులు, 2.5 అడుగులు లేదనుకుంటే 3 అడుగులు ఉంటే ఇంకా మంచిది. అంటే మా కాలువలు ఉంటాయి కదా, ఆ కాలువలో ఇవి అన్నీ అంటే కనుపులు అంటే ఎక్కువ రోజులు ఉండడం కోసము 3 అడుగులు అయితే బెస్ట్. 2.5 అడుగులు కూడా పెట్టుకోండి. 2 అడుగులు అయితే ఇంకా కష్టంగా ఉంటుంది మనము ఆ కాలువలో పోయి కటింగ్ చేసే దానికోసమే 2 అడుగులు అయితే వద్దు. ఇటువైతే 1.5 అడుగులు అయితే పెట్టుకోండి. మీకు ఇక్కడ చూపిస్తాను రండి. ఒక చూడండి డిస్టెన్స్, దీనికి దీనికి 1.5 అడుగు అయితే పెట్టుకున్నాను చూడండి. ఈ విధంగా చూడండి, ఇదైతే కనుపు, ఈ ఈ ఒక కనుపే నాటుకునేది చూడండి, ఇదైతే కనుపు, ఓకేనా. అలాగే ఇక్కడ కూడా మీరు గమనించండి, దీనికి దీనికి, ఓకేనా. ఇప్పుడు ఇక్కడ రండి, ప్రతి ముక్క కూడా గమనించండి చూడండి, దీనికి దీనికి, అలాగే దీనికి దీనికి చూడండి, అన్నిటికీ చూడండి ఒకసారి బాగా అర్థమవుతుంది. ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ కూడా చూడండి. అలాగే కనుపులు అయితే అవి అంటే కొన్ని అయితే మొలకలు రాలేదు, దానికోసం అయితే మళ్ళీ కనుపులు ఇక్కడ అక్కడ ఉన్న సూపర్ నేపారు కనుపుల కోసం అయితే పెట్టుకున్నాను చూడండి, ముద్రపోవడానికి కోసము. అక్కడ సుమారుగా ఒక 90 రోజులు అయిపోయింది. దాంట్లో వచ్చేసి కొట్టుకొని తెచ్చుకొని ఇక్కడైతే నాటుకున్నాను చూడండి. ఇక్కడైతే కనుపులు రాలేదు. అలాగే అటు సైడ్ కూడా మీకు చూపిస్తాను, ఇక్కడ రండి మొత్తము చూడండి. ఈ విధంగా అయితే డిస్టెన్స్, ఓకేనా. ఈ విధంగా ముక్కకు ముక్కకు ఈ విధంగా పెట్టుకోండి. అలాగే ఇటు అయితే ఒక 2.5 అడుగులు లేదంటుంటే 3 అడుగులు. ఇదైతే మొత్తం ఇదైతే చెరుకు, ఈ చెరుకు కూడా ఈ విధంగానే వేసుకున్నాను చూడండి. ఇక్కడికి ఇక్కడికి ఒక 2.5 అడుగులు లేదనుకుంటే 3 అడుగులు ఈ విధంగా వెళ్ళడం కోసం. ఈ చెరుకు వచ్చేసి మళ్ళా మొత్తం ఈ విధంగా కట్టేసి కొంచెము బాగా 90 రోజులు అయిపోయిన తర్వాత సుమారుగా ఒక ఇంత హైట్ వచ్చిన తర్వాత కట్టుకుంటూ వస్తారన్నమాట ఈ ఆకు ద్వారా. ఈ చెరుకు వచ్చేసి నేను దాంతోపాటు అయితే నాటలేదు, చాలా అంటే చాలా లేట్గా నాటాను. ప్లేస్ అయితే స్థలం ఇక్కడ ఏం నాటకుండా బీడైతే పెట్టుకున్నాను. ఇక్కడ రండి మీకు చూపిస్తాను. కడుపులు ఇక్కడైతే నాటుకోలేదు చూడండి, ఈ విధంగా అయితే నాటుకున్నాను చూడండి. ఇక్కడ చూడండి ముక్కకు ముక్కకు ఈ విధంగా చూడండి, ఒక అడుగు అలాగే అర్ధ అడుగు ఈ విధంగా డిస్టెన్స్ అయితే పెట్టుకోవాలి. అలాగే దీనికైతే కాలువలు అయితే కాలువలోనే కాలువలు తోలిన తర్వాత కాలువలోనే పండించుకుంటే బెస్ట్. ఎందుకంటే మట్టి ఉంటుంది కదా, ఆ మట్టిలో మనం అవి చుట్టూ ఎక్కువ రోజులైతే వస్తుంది. ఇలాగైతే ఎక్కువ రోజులైతే రాదు. మనము కోయడము పై పైకి వచ్చేయడము ఇంతవరకు వచ్చేస్తుంది. అది మొత్తము ఒక సంవత్సరం తర్వాత అయితే అంటే మొక్కలు ఇవన్నీ ఉంటాయి కదా, అది వచ్చి ఎండిపోయి ఇది అయిపోతుంది. అదే మట్టి అయితే మీకు ఒక సుమారుగా వస్తూ ఉంటుంది, ఎక్కువ రోజులైతే వస్తుంది. చూడండి, మొక్కలు అయితే ఈ విధంగా అయితే నాటుకున్నాను. ఇంకా చెరుకు కూడా నాటుకున్నాను. కాకపోతే చెరుకు అయితే కొన్ని మొలకలు అయితే రాలేదు, విడిచిపెట్టేశాను. ఇంకా మళ్ళీ అక్కడ వేరే ప్రాంతానికి వెళ్ళి తెచ్చుకోవాలి, దానికోసము విడిచిపెట్టేశాను. చూడండి, ఈ విధంగా అయితే నాటుకున్నాను. చూడండి, ముక్క ముక్కకు ఈ విధంగా మొత్తము ఇది వచ్చేసి చెరుకు మధ్యలో అయితే చెరుకు అయితే చూడండి.